Hello viewers, welcome to our channel. మొత్తం అక్కడ జరిగింది మీకు చెప్తున్నారు, వినండి.
అంటే ఒకటే రోజే దొరికినాయా పన్నెండు పన్నెండు మందికి?
ఒకే రోజు ఎట్ట దొరుకుతుంది? ఇప్పుడు నువ్వు
అంటే ఈరోజు గుంత పెట్టిన
అప్పుడప్పుడు అప్పుడప్పుడు అదే గుంతలోనే అందరు దొ- అట్లా పన్నెండు మంది దొరికినాయి అట్లా అంటే అంట అంటాడు అయ్యప్ప.
అంటే ఆ,
ఇప్పుడు నువ్వు దో నువ్వు తోగినావు, నీకు ఒకటి దొరికింది, నువ్వు పూసినావు.
ఆ,
మళ్ళీ ఇంకొకరు వచ్చినారు, ఇంకొకరు కూడా తోగినారు, వాళ్ళకి దొరికింది వాళ్ళు పూసినారు.
ఆ,
అట్లా.
ఆహా.
అట్లా
అన్నా ఇంత ఎంత వస్తుంది అంటే దొరికి
అట్లా పన్నెండు దొరికినాయి దాంట్లోనే.
యాభై లక్షలు వస్తుంది.
కాదన్నా అన్నా ఒకటే గుంతలోనే పన్నెండు మందికి ఆడ ఆడ బండి పెట్టిన చోట.
యాభై లక్షలంట ఇంటికి.
అంటే దాంట్లో ఉండాయని అర్థం.
ఉమ్, అది
ఆ? చాలా మంది దానికే పోతూ ఉంటారు.
మా దగ్గర చేతని
వాడున్నది గుర్తు అనేసి ఇది కాదు, ఆ వజ్రాల వజ్రాల
అది అశోక శిలాశాసనం కదా.
అక్కడ
పుట్టాది
వజ్రాల గుట్ట ఏడా?
పక్కన ఆటోలో పోవాల. మొన్న పోయింటి యాభై యాభై మంది
ఎప్పుడు?
భూమి వచ్చేదానికి లేదు, పన్నెండు మంది పోయింటిమి.
దొరికిందన్న
పన్నెండు మంది పోయినా. మళ్ళీ వజ్రాల గుట్ట అని ఎందుకు దొరకలే వజ్రాలు మీకు?
మా ఇవంతా
పోలీసు వాళ్ళు రానీరా? ఆడ బందోబస్తు ఉందే. అది అశోక శిలాశాసనం అంటారు కదా,
వాళ్ళ తప్పించుకొని పోయినాం,
అక్కడ
అదేనా? ఆడ బందోబస్తు సెక్యూరిటీ ఉందే.
వాళ్ళ తప్పించుకొని పోయినాం. ఉన్నారు
నీళ్ళ
అంటే అది అశోక శిలాశాసనము రాజులవి అని ఏమన్నా సెక్యూరిటీ పెట్టినారేమో.
మా
సెక్యూరిటీ మొన్న పాయింట్ పెట్టున్నారు.
ఉమ్?
పలక ఎట్లా రాసినాడంటే మేము పోయి లోపలికి పోయి చూసి వచ్చినాము.
నేను కూడా చూసినాలే అది శిలాశాసనము, అది రాతి మీద రాసినారు, నేను కూడా చూసిన.
శిలాశాసనము బోర్డులు వేసినారు, ఇప్పుడు బోర్డులు వేసినారు, కెమెరాలు పెట్టినారు, సీసీ కెమెరాలు, ట్యాంకీ ఉంది, నీళ్ళ ట్యాంకీ, దానికి వాచ్మాను.
ఆహా. ఉమ్.
మేము పోయి చూసి వచ్చినాము.
అవులే.
అట్ట లోడు కొంటుంటే మన అదృష్టం ఉంటే పళ్ళు దొరుకుతాయి.
ఉమ్.
అక్కడ దొరుకుతాయి.
గుంత తీయాల్సిందే అన్న ఎట్టి పరిస్థితులు, పైన అయితే దొరకవు, తవ్వాల.
ఇప్పుడు అంత లోతు అంటే మడకలు దున్ని ఉంటారు, ఎన్ని ఏండ్లుగా దున్ని ఉంటారు, అవంతా పోయి ఉంటుంది.
అవును. అవు.
జాన్ లోతు కింద పోవాలి,
లోపల పోయింట అట్లా.
ఆ.
జాన్ లోతు కింద పోవాల.
రాయి
అదా ఎల్లమ్మ మాని కాడ చెట్టు ఆడ యాప చెట్టు కాడ ఇప్పుడే
యాప చెట్టు కాడ దొరికిందే? ఇప్పుడే దొరికిందే? ఉమ్.
ఇప్పుడే దొరుకుతుంది. ఇంకా నీకు వచ్చి చూపించండా.
అదే బాగుంది రాయి. సార్కి పెడతా ఉండా వీడియో. ఉమ్, ఆ సార్ ఏమన్నా చెప్తే మళ్ళీ నీకు చెప్తాను నేను.
సరేలేమా.
ఉమ్, జిడ్డు కూడా ఉంది రాయి. ఏదో నీ అదృష్టం పండితే మంచిది. ఆ?
సరేలే.
ఉమ్. ఇద్దో నీ రాయ ఇచ్చినా చూడా. ఈ స్టోను ఈ పొలంలో ముసలాయమ్మకు దొరికింది. నిన్న నాలుగు రాళ్ళు పెట్టాను కదా, ఆ ముసలాయమ్మకే ఈ రాయి దొరికింది సార్ ఈరోజు. ఇప్పుడే ఈ క్షణమే దొరికింది. ఆవిడ నాకు ఇచ్చింది, నా చేతిలో తీసుకొని నేను వీడియో తీస్తున్నాను. ఈ స్టోన్ గురించి మీరు చెప్పాలి, మెసేజ్ పెట్టండి, నేను చూసి వాళ్ళకి చెప్తా. చాలా బాగుంది సార్ ఈ స్టోన్ అనుకుంటున్నా. మళ్ళా మీ దృష్టికి వచ్చింది కాబట్టి దీన్ని క్లారిటీగా మీరే చెప్పాలి. ఎలా ఉందో నాకు మెసేజ్ చేయండి.
करिए मिला सो
అట్లా పోదాం పాండి. మో ఆ హోటల్లోనికే ఉంది స్థలము. ఈడ ఏడ లేదులే దావ పోనీకి, ఆ పొలంలోకే పోదాం.
ये काम को तैयार करी दुनिया में जो हाँ हीरे चुनने जाती लोग था। अरे मधुमेह क्या था क्या था आनंद आनंदपुरम
మదనంతపురం.
नहीं मधुमेह किन्ने में मगन अरे आलिकी फायदा
ఎంతవరకు వచ్చినారా నాయన?
वो भी कार्ड गाँव का नाम।
ఇప్పుడు వరకు జరిగిందంతా మీకు యథార్థంగా అక్కడ ఏం జరిగిందో అది చూపించేశాను. ఈ రాళ్ళు కూడా అక్కడే దొరికినాయి. అక్కడే ఇప్పుడు రాళ్ళు బాగా దొరుకుతున్నాయి. ఇది నేను పబ్లిసిటీ చేయట్లేదు, కానీ ఈ వజ్రానికి కరెక్ట్గా లోపల ఏం కార్బన్ కనబడట్లేదు, కానీ అణువులు కనబడట్లేదు లోపల. కానీ ఆ ఆ షేపు, ఆ కటింగ్, ఆ కఠినత్వం, ఆ స్మూత్నెస్ ఖచ్చితంగా కనబడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు జరుగుతుంది అక్కడ. సో మధునం మధునంతపురంలో మాత్రం బ్రహ్మాండంగా వేట అయితే జరుగుతున్నాయి. చూశారు కదా మీరు. ఇది ఈ రాయి చూడండి ఎంత ఖచ్చితత్వంతో ఉంది. చెక్ చేయించాలి, వాళ్ళు ఏం దొరికినా నాకే పెడతారు. సో మనకు అంత బాగా వాళ్ళు క్లోజు. ఈ చెక్ చేయించిన తర్వాత అసలు ఇది ఏంటి, క్రిస్టల్ అయితే కాదు, వేరే ఏదైనా అయి ఉంటుంది, అది చూడాలి మనం. డైమండ్ కూడా కాదు కాదు ఎందుకంటే డైమండ్ వేరేగా ఉంటుందని అనుకుంటున్నాను. సో వాళ్ళని ఏంటంటే మనం నిరుత్సాహపరచకూడదు, మనకు పెట్టేవాళ్ళని. చెక్ చేసిన తర్వాత చెప్పాలి. నేను ఎలాగో వీడియోలు పెట్టాలి కాబట్టి నా చేతికి వచ్చిన తర్వాత ఏదైనా కానీ వీడియో పెట్టాల్సిందే, పెడతాను ఖచ్చితంగా. సో దీన్ని బట్టి మీ అందరు చూస్తే వెళ్ళే వాళ్ళు అయితే అర్థం చేసుకోండి, వెళ్ళలేని వాళ్ళు మాత్రం చూసి లైక్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ షేర్ చేయండి. మీరు ఎన్ని లైక్లు కొడితే నా వీడియో అంత ట్రెండ్ అవుతుంది.
ఈ రాయ ఈ పొలంలో దొరికింది సార్ ఇప్పుడు మా ఇంటి ముందర ముసలాయమ్మకు.
మీరు చూసిన వెంటనే లైక్ అన్నది ఒకటి కొట్టండి. మీరు రెండు నిమిషాలు మూడు నిమిషాలు చూస్తున్నారు కానీ ముందు లైక్ మీద చేయండి.
అందుకనే మీకు వీడియో పెట్టినా ఇది.
నేను మీకోసం అంటే నా కోసం వీడియోలు పెట్టుకుంటాను, మీరు చూస్తున్నారు కాబట్టి ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు పెడతాను. ఇలా మొత్తం ఆ ఏరియాలో అప్డేట్ ఎప్పటికప్పుడు జరుగుతున్నది. ప్రతి రెండు రోజులు ఒక వీడియో పోస్ట్ చేస్తాను. తప్పకుండా వీడియోలన్నీ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.